అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఎల్లే ఇలంగిళియే ఇన్న మురంగుదియో செல்லென்றலை ஏன் மின்னங்கை மீர் போதிருக்கின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயிரிதும் வல்லீர்கள் நீங்கடே நானேதானாயிடுகா ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தண்ணிக்கோள் வல்லானை கொன்றானை மாத்தரை மாத்தளிக்க வல்லானை మాయనై పాడేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. ఈ పాశురములో పదవ గోపికను లేపుచున్నారు. దీనితో భగవద్భక్తులను మేల్కొల్పు పూర్వభాగము పూర్తిగుచున్నది. భగవదాలయమును చేరుకొనుటకు అర్హత కలిగినది. దీని తర్వాత భగవద్విషయమున ప్రవర్తింపవలసిన విధానమును నిరూపించి ఇరవై తొమ్మిదవ పాశురమున దాని ఫలము నిరూపింపబడినది. ఈ పాశురములో లోపలనున్న గోపికకును బయటనున్న గోపికలకును సంవాదము జరిగినట్లు వర్ణింపబడినది. ఒకరినొకరు నీవు కఠినమైన దానవు, మీరే కఠినమైన వారు అని అనుకొందురు. తుదకు లోపలనున్న గోపిక నేనే కఠినమైన దానను అని తన దోషమును అంగీకరించును. దీనిచే ఆమె అహంకారరహిత స్థితి స్పష్టముగా తెలియను. ఇట్టి అహంకార రాహిత్యము ఆత్మగుణ పరిపూర్ణతకు గీటురాయి వంటిది. ఇట్టి పరిపూర్ణ స్థితి నందియున్న గోపికను ఈరోజు లేపుచున్నారు.
ఈమె కంఠమాధుర్యము చిలుక పలుకల మాధుర్యము వలెనున్నది. ఈమె వయసునకు శ్రీభూదేవుల నిత్యయౌవనమునకు పోలికగలదు. వారిని అచ్చటచ్చట చిలుకలతో పోల్చుచుందురు. శిష్యులు ఆచార్యుల వద్దకు వెళ్ళినప్పుడు వారి యొక్క వాంగ్మాధుర్యమును విని వారిని విడువలేక మరింత దగ్గరికి చేరి వారిని అర్థించి వారి నుండి అనుభవములను పొందగలుగుదురు.
భగవద్విషయ కాలక్షేపము జరుగుచుండగా పెరుమాళ్లు వేంచేసినను విఘ్నముగానే తోచునట్లు శ్రావ్యమైన గోపికల కంఠములు కూడా ఈ గోపికకు బాధాకరముగా నున్నవి. అందుకే జల్లుమని పిలువకుడు అనినది. నిందాస్తుతులను సమానముగా భావింపవలనను శ్రీవైష్ణవ లక్షణమును తెలుసుకొనిన దగుటచే తుదకు తన తప్పును గుర్తించి నేనే కఠినరాలును కానిండు అనినది. శ్రవణ మనన నిధి ధ్యానములచే భగవత్ సాక్షాత్కారము నొందిన భక్తుల సహవాసము సాత్వికమగు చిత్తవృత్తిని కలిగించును. దీనితో ఆచార్య సమాశ్రయణమునకు అర్హత లభించును. అందుకే ఈ గోపిక భక్తుల సహవాసమునకై తానే కఠినురాలనని చెప్పి ఇతర గోపికలతో చేరినది.
మనమందరము కలిసి భగవన్నామ సంకీర్తనము చేయవలెను. నీవు ఏకాంతముగా భగవంతుని అనుభవించుట తగదు. భక్తుల సంబంధము లేని భగవదనుభవము పరిత్యాజ్యమే అని గోపికలనగా ఈ గోపిక అంగీకరించినది. బలమైన ఏనుగును చంపుట, శత్రువుల బలమును నశింపచేయుట, కువలయాపీడన మర్దనము వంటి కృష్ణుని విజయ వృత్తాంతములను నీవు పాడుచుండగా మేము వినవలయునని గోపికలు కోరుచున్నారు. కువలయాపీడము అనగా అహంకారము. దీనిని నిరసించిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. చాణూరముష్టికులు కామక్రోధములు వీరిని కూడా నిరసించిరి. కృష్ణ చరిత్రమును గానము చేసినారు. ఇందు ఉపాసనల వలన భగవత్ప్రాప్తి కలుగుటకు భగవానుడెట్లు సాయపడునో వివరింపబడినది.
ఈ పాశురములో తిరుప్పాణియాళ్వారు మేల్కొల్పబడినారు. వీరు పంచమ కులమున అవతరించిన వారు. పుట్టినది మొదలు రంగనాథుని యందే మగ్నమైన మనస్సు కలవారు. వర్ణాశ్రమ ధర్మములను పాటించు బ్రాహ్మణులు వీరిని అపవిత్రుడిగా తలచి రాళ్లు విసరిరి. శ్రీరంగనాథుడు బాధపడి శ్రీలోక సారంగ మహామునులు అనడి ఉత్తమ వంశ సంజాతులను పిలచి వారి భుజములపై కూర్చుండబెట్టుకుని తిరుప్పాణియాళ్వార్ను తమ సన్నిధికి తీసుకురమ్మని ఆజ్ఞాపించినారు. వారు అట్లే చేసిరి. అప్పుడు తిరుప్పాణియాళ్వారు అమలనాదిపిరాన్ అను ప్రబంధమును పాడినారు. అప్పటి నుండి వీరికి మునివాహనులు అని పేరు వచ్చినది. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.